ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఇంట్లో విషాదం, కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి 2009 నుండి 11 మధ్య కాలంలో, 10 మధ్య కాలంలో ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన మన మాజీ cm roshaiah గారి ఇంట్లో విషాదం అయితే చోటు చేసుకుంది. 2009-10 కంటే ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 7 సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టిన ఘనత, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ఘనత roshaiah గారిది. ఇతను అనారోగ్య కారణాలతో 2021లోనే మరణించారు. అయితే ఇతని సతీమణి శివలక్ష్మి గారు, ఈమెకి 86 సంవత్సరాల వయసు కలదు. ఈమె పలు అనారోగ్య కారణాల దృష్ట్యా హైదరాబాద్లోని అమీర్పేట్లోని తన నివాసంలో కనుమూయడం అయితే జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నో విధాలుగా సేవలు అందించినటువంటి కోశిజేటి roshaiah యొక్క అభిమానులు, అదేవిధంగా తోటి రాజకీయ నాయకులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలియచేశారు. అయితే ఈమె ఎన్నో కీలక ప్రజాసేవలను నిర్ణయించడంలో, ఎన్నో కీలక ప్రజాసేవలను చేయడంలో ముందుండి తన భర్తకి వెన్నంటి ప్రోత్సహించిన వీరనారి మహిళగా మనం శివలక్ష్మి గారిని చెప్తూనే ఉంటారు. మరి శివలక్ష్మి గారు కనుమూయడం పట్ల కుటుంబ సభ్యులు, అదేవిధంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని roshaiah గారి అభిమానులు దుఃఖసంద్రంలోనే మునిగిపోయారని చెప్పుకోవచ్చు. ఈమె ఆత్మకు శాంతి చేకూర్చి కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించాలని భగవంతుణ్ణి కోరుకుందాం.